ఎవరు అంటే ఒక ఆవుని ఈడ కట్టేసిండ్రు, ఈడ కట్టేసిండ్రు, ఈడ ఆవుని ఈడ కట్టేసి దూడని కాడ కట్టేసిండ్రు. పచ్చి గడ్డి తెచ్చి ఆవుకేసిండు, దూడకేయలే. ఇది నా బిడ్డకే అంటే అనలేదు, లబా లబ తింటూనే ఉండదు. అది బిడ్డనే ధ్యాస లేదు, తింటూనే ఉండదు. అంటే అటువంటి మనుషులు ఒకరి పక్కన కూడా పిలవకుండా ఒకరి పెట్టకుండా తినేవారంతా కూడా ఒక పసరమే అన్నాడు. దానికి నియమం చేసిండు పసరం. ఇది ఎవరికి పెట్టకుండా ఒకరి ఏం లేదు, ఆవు తన బిడ్డను అడగది, ఆ గడ్డి వేస్తూనే ఉన్నది, దాన్ని అరులుతుంది, వేస్తూనే ఉన్నది. అటువంటి వాళ్ళు మనుషులలో ఉన్నారు చాలామంది. వాళ్ళ దాని మీద పోల్చిండ్రు అనమాట, ఈ మనుషులలో ఇలాగ ఉంటారు అని. ఇంకొకటి ఏంటంటే రాక్షసుడు ఉన్నాడు. రాక్షసుడు కూడా ఎక్కడ ఉంటారు? మన మనుషులలోనే ఉంటారు. రాక్షసులు అంటే కొమ్ములు పెట్టుకొని రారు, పండ్లు పెట్టుకొని రారు, గుణములు అటువంటి అనమాట. ఆ గుణము రాక్షస గుణం. అంటే ఏమైందంటే వాడు బాగా మీసాలు పెంచిండు. పెంచి ఏం చేశాడు, ఒక కత్తి పెట్టుకున్నాడు. కత్తి పెట్టుకొని ఆ దారిలో కూర్చున్నాడు. కూర్చొని ఎవరెవరు సొమ్ములు ఉంటే తీ తీ, లేకుంటే పొడిచేస్తా తీ తీ అని. వాడు ఏం చేశాడంటే అందరు దోసుకొని పోయి వాళ్ళ భార్యకు ఆయనకు అని పెట్టుకునేదాట. ఎవరంటే రాక్షసుడు, మంది సొమ్ము.